Silence, silence. ఏంటి అరుపులు? అందరూ పలకలు బయటికి తీయండి. ఓకే, ఇప్పుడు అందరూ అ ఆ ఇలు నీట్గా గుండ్రంగా చక్కగా రాయాలి, సరేనా? శబ్దం బయటకు వచ్చిందో రే నోర్మే మాట్లాడకు. సరే, మీరు రాస్తుండండి, నేను ఇప్పుడే వస్తాను.
ఒరేయ్, నీ పలక చూడు ఎలా పగిలిపోయిందో చూడు. మా నాన్న నాకు కొత్త పలక తెచ్చాడు.
నాకు మా అమ్మ కొంటుంది.
నీకు మీ అమ్మ కొంటుందా? నాకెప్పుడు మా నాన్నే కొంటాడు.
నాన్న నాన్నంటే
నాన్న అంటే తెలీదా? నాన్న అంటే నాన్నే. ఏ, నీకు నాన్న లేడా? ఒరేయ్, దేవుగాడికి నాన్న లేడంట్రోయ్.
ఏమైందిరా? అరే పలక పగిలిపోయింది.
నేనే పగల కొట్టాను.
పోన్లే, రేపు ఇంకో పలక కొని పెడతాను, రా భోంచేద్దు గాని.
నాకు వద్దు, నాకు నాన్న కొనిచ్చే పలకే కావాలి.
ఏమైందిరా నీకు? రా భోంచేద్దు గాని.
అందరికీ వాళ్ళ నాన్న లేకుంటారంటగా, నాకెందుకు నువ్వు కొంటున్నావు? నాకు నాన్న లేడా? రాడా?
ఏమిట్రా పిచ్చి మాటలు, రా అన్నం తిందు గాని.
నాకొద్దు,
అరే రమ్మంటుంటే.
నేను తినను.
ఒరేయ్, నీ పలక చూడు ఎలా పగిలిపోయిందో. నీకు మీ అమ్మ కొంటుందా? నాకెప్పుడు మా నాన్నే కొంటాడు. ఒరేయ్, ఏంట్రా పలకలు పగలగొడుతున్నా? ఏయ్, నా పలకను పగలగొడతావా? నీ సంగతి చెప్తాను రా.
రే స్టాప్ it.
ఆపండి ఆపండి, ఎందుకు గొడవ పడుతున్నారు?
దేవుగాడు మా అందరి పలకలు పగలు కొట్టాడు టీచర్.
ఎరా పగల కొట్టావా?
నన్ను ఎగతాళి చేశాడు.
చేస్తే ఇవన్నీ పగల కొడతావా? వెళ్ళరా, వెళ్ళి గోడ కూర్చోవే, వెళ్ళో. రే మీరందరూ నిలబడ్డారండి, కూర్చోండి, కూర్చొని ఎక్కాలి చదవండి.
రెండు ఒకట్ల రెండు, రెండు రెండు నాలుగు.
Top most fashion designer Manisha fashion show start now.
Yeah. Call gets playing, playing, so girls on the floor gets dancing, dancing. So bring it up, push it up, jerk it up. So girls on the road say, hey, come on. Text me baby, I call you baby, you call me baby, I love you baby. S M S, M M S, everything I wanna say is I love, I like the way you move.
Today's winner is Miss Archana, the gorgeous winner Archana.
Thank you.
Okay, bye.
అంటే వెళ్ళిపోమంటావా?
అలా ఏం కాదు,
అమ్మ ఇంట్లోనే ఉన్నారా?
ఉండే ఉంటుంది.
ఒక్కసారి నన్ను కల్పించవా?
కలిసే ఉండబోతున్నాం కదా,
ఆ టైం వచ్చేలోగా ఒక్కసారి కలుస్తాను, please.
Next time.
No, this is the time. ఎప్పుడు అడిగినా ఇలాగే దాటేస్తావు. ఇవాళ ఎలా అయినా అమ్మని పరిచయం చేయాల్సిందే.
సరే.
Oh, I'm excited. అమ్మా, అమ్మా,
ఎవరు?
నేను, నా పేరు.
వద్దమ్మా, శిల్ప. రామ్మా, రా కూర్చో.
ఎలా గుర్తుపట్టారు?
వాడి కళ్ళల్లో నీ రూపం, వాడి గుండె చప్పుల్లో నీ మాట నాకు బాగా పరిచయం. నేనెందుకు గుర్తుపట్టను? ఏం తీసుకుంటావు?
మీ ఆశీర్వాదం.
అది నీకెప్పుడూ ఉంటుందమ్మా. నేను ఊహించిన దానికంటే చాలా బాగున్నావు.
అమ్మా, ఒక మాట అడగనా? దేవెప్పుడు ఎందుకంత కోపంగా ఉంటాడు?
అది కోపం కాదమ్మా, బాధ. నా గతం వాడి జీవితాన్ని మార్చేసింది. నేను పెళ్లిగాని తల్లిని, మోసపోయిన ఆడదాన్ని. నేనొక్కడిని నమ్మి మోసపోయాను. నన్ను మోసం చేసి అతను తప్పు చేశాడు, కానీ దానికి శిక్ష దేవు అనుభవిస్తున్నాడు. చిన్నప్పటి నుంచి ఈ సమాజం వాడిని తండ్రి లేని పిల్లాడని గేలి చేస్తుంటే ఈ సమాజం మీద వాడు కోపాన్ని కసిని పెంచుకున్నాడు. అమ్మా, ఈ ప్రపంచంలో వాడు ప్రేమించేది నిన్నొక్కదాన్ని. నువ్వు లేకపోతే వాడు బతకడమ్మా, బతకడు. అందుకే తల్లిగా అడుగుతున్నాను, నాకు మాటివ్వమ్మా, వాణ్ణి ఎప్పుడూ మోసం చెయ్యనని, వాణ్ణి ఎప్పటికీ వదిలిపెట్టనని నాకు మాటివ్వమ్మా.
మాటిస్తున్నానమ్మా, దేవ్ నిన్నటికి ఒంటరిగా వదిలిపెట్టనమ్మా.
ఢిల్లీలో మనం ఏ నిర్ణయం తీసుకొచ్చామో చెప్తే అమ్మాయి థ్రిల్ అవుతుందంటావా, షాక్ అవుతుందంటావా?
రెండు అవదు, సిగ్గుపడుతుంది.
చూద్దామా?
గ్యారంటీ.
చూద్దాం.
Hi dad.
Hi hi my sweetheart, come come come.
ఓ, ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే కూర్చో.
ఓ, నా కోసం ఏం తీసుకొచ్చారు?
చాలా గొప్ప గిఫ్ట్ తెచ్చా.
వద్దు, మీరు చెప్పొద్దు. Let me guess. Ah, pearl set,
no,
laptop,
చాలా చిన్నది.
Hyderabadi biryani.
అబ్బా, మీరిలా వదిలేస్తే పెన్ను తెచ్చారా పెన్సిల్ తెచ్చారా అని అడుగుతుంది. తల్లి, నీకోసం మీ నాన్న మంచి మొగుడు చూసొచ్చారు.
అడుగేస్తే ఐదు వందల నోటు, చెయ్యి కదిపితేనే వెయ్యి రూపాయల నోటు. That is Chakrapani style. కానీ కన్ను సైగ చేస్తేనే కోటి రూపాయల సూట్ కేసు కదిపేవాడిని తెచ్చానమ్మా అల్లుడిగా. Are you happy? ఎవరమ్మా అతను?
నో డాడీ, ఎవరు లేరు.
I'm sorry, కూతురి మనసులో ఏముందో కళ్ళు చూసి చెప్పగలనమ్మా నేను? నీ మనసులో ఎవరో ఉన్నారు, చెప్పు, ఎవరతను?
నో డాడీ, ఎవరు లేరు.
Real estate owner? పోనీ మినిస్టర్ గారు అబ్బాయి? ఐఏఎస్, ఐపీఎస్, ఇంకెవరమ్మా?
అతను దేవని.
నోరు ముయ్యవే.
సారీ my dear wife, దాన్ని నోరు మూయించగలవు కానీ దాని మనసు మూయించలేవు కదా.
అది కాదండి, మీరు దాన్ని పూల మీద నడిపిస్తానంటుంటే అది ముళ్ళ మీద నడుస్తానంటోంది.
అప్పుడే డిసైడ్ చేయొద్దాయ్. శిల్ప, నీకు అభ్యంతరం లేకపోతే నీ ప్రియుణ్ణి, అదే నీ కాబోయే భర్త నన్ను కలవమని చెప్తావా?
చంపేస్తారా?
<laughs> నేను బిజినెస్ మెన్ అమ్మా, హెంచ్ మెన్ కాదు. Ask him to come by nine o'clock tomorrow.
Dev, Dev, I'm so happy Dev, I'm so happy Dev.
A Shilpa, A A Shilpa, ఏంటిది? ఏమైంది నీకు? ఏంటిది?
నీకు గుడ్ న్యూస్.
ఆ న్యూస్ ఏదో నువ్వు చెప్పు, గుడ్డో బేడో నేను చెప్తాను, ఓకేనా?
మా డాడీతో మన విషయం చెప్పేశాను, ఆయన నిన్ను కలవాలన్నారు. My God, మన పెళ్లికి ఆయన గ్యారంటీగా ఒప్పుకుంటారు. ఎందుకు నవ్వుతున్నావు?
మీ నాన్న నన్ను అల్లుడిగా ఒప్పుకుంటాడా? ఇంపాసిబుల్, ఛాన్సే లేదు.
నువ్వు అసలు పాజిటివ్గా ఆలోచించవా?
లైఫే నెగిటివ్, అందులో ఇంకా పాజిటివ్ ఏంటి?
ఇదిగో, మీ నాన్న నన్ను చూడగానే మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాడు, చూస్తూ ఉండు.
మా నాన్నేమి అడవి మనిషి కాదు, నువ్వు కూడా ఇలా అడవి మనిషిలా రాకు. నీట్గా షేప్ చేసుకొని మంచి డ్రెస్ వేసుకొని రా. నేను నీకు డబ్బులు ఇస్తాను, నువ్వే చెప్పులు పారేసి మంచి షూ కొనుక్కో. డీసెంట్గా ఒక రాకుమారుడిలా వచ్చి వినయంగా నన్నివ్వమని డాడీని అడుగు. Daddy, he's Dev.
Hello sir, మీరు నాతో మాట్లాడాలన్నారని శిల్ప చెప్పింది.
మాట్లాడాలని కాదు, చూడాలని.
ఏంటి చూస్తున్నారు? ఈ చెప్పునా? నాదే, చాలా పాతది. చూసారా, శిల్ప క్లియర్గా చెప్పింది, ఈ పాత చెప్పులు పారేయమని, కొత్త బట్టలు వేసుకోమని, కొత్త షూస్ కొనుక్కోమని, నీట్గా రమ్మని. అంతేకాదు, ఇదిగో ఈ పదివేలు కూడా ఇచ్చింది. కానీ ఇదే నా అసలు పరిస్థితి. మీరు నన్ను ఇలాగే చూడాలని నేను ఇలాగే వచ్చాను. ఎనీవేస్, మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను. What you say?
ఒకవేళ నేను ఈ పెళ్ళి వద్దు అంటే
<laughs> లేపుకెళ్ళిపోతా.
లేపుకుపోతావా? ఈ క్యారెక్టర్ నీకు నచ్చిందా? ఇది చూసి నిన్ను వాడి చేతిలో పెట్టమంటావా?
సార్, శిల్ప తన చేతిని నా చేతిలో ఎప్పుడో పెట్టేసింది.
నీ మనసుతో మనసు కలిపిందేమో కానీ చేతిలో చెయ్యి పెట్టాలి అంటే అది పాణిగ్రహణం. దానికి మా దంపతుల అంగీకారం కావాలి.
మీరు కాళ్ళు కడిగి కన్యాదానం చేయండి.
నీ కాళ్ళ
Of course.
ఈ మధ్యన డబ్బు గల ఆడపిల్లల్ని వెతికి వలవేసి వేటాడి లవ్వు అనే ఉచ్చులో పడవేస్తున్నారు. అమ్మాయి ఒప్పుకుంటే పెళ్లి, ఒప్పుకోకపోతే కంటాలు కొయ్యడమో ముఖం మీద యాసిడ్లు పోయడాలో చేస్తున్నారు.
Excuse me, I'm not like that. నేను అలాంటి వాడిని కాదు, నా ప్రేమ కూడా అలాంటిది కాదు.
పేదవాళ్ళ గురించి మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. పేదవాళ్ళ గురించి మీకేం తెలుసు?
నువ్వు పేదవాడివి కాబట్టి నా కూతుర్ని ఏమనటం లేదు. చెప్పు కన్నంలో నుంచి కాళ్ళు కడిగి కన్యాదానం చేయాల్సిన మామను చూసిన నీ క్యారెక్టర్ నాకు నచ్చలేదు. నీ నుదుటి మీద రాసిన రాతను రాసిన ఆ బ్రహ్మదేవుడు చదవగలడో లేదో నాకు తెలియదు, గాని నేను చదివాను. You are not fit to be my son in law. Shilpa, ask him to get out of my sight. నన్ను హంతకుణ్ణి చేయొద్దు.
నువ్వు వెళ్ళు, నేను డాడీతో మాట్లాడి ఈవినింగ్ కలుస్తా.
Okay, I believe in you Shilpa. మీ నాన్న మాట మీద ఉంటాడో లేదో నాకు తెలియదు, కానీ నీ మీద నాకు నమ్మకం ఉంది. పగలైనా రాత్రైనా సరే I'm ready. Decision is yours.
Daddy.
Shilpa, రాత్రికి రమ్మనేవాడు విటుడవుతాడు గాని మొగుడు కాలేడమ్మా. వాణ్ణి మర్చిపో.